హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో శనగపప్పు కారం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. శనగపప్పు కారం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. వేయించిన శనగపప్పు, ప్లెయిన్ కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, సాల్ట్, కరివేపాకు. ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ శనగపప్పు అండి, నేను ఈ కప్పుతో తీసుకున్న ఈ కప్పుతో రెండు కప్పులు శనగపప్పు తీసుకున్నానండి. తర్వాత రెండు కప్పులు శనగపప్పుకి ఒక కప్పు ఎండు కొబ్బరి ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఇది వేసుకోవాలి. రెండు కప్పులు శనగపప్పుకి ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలండి. ఇప్పుడు ఇది మిక్సీ పడదామండి. మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ ఆన్ చేస్తా ఆఫ్ చేస్తా ఆన్ చేస్తా ఆఫ్ చేస్తా పట్టుకోవాలండి. ఒకేసారి పడితే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ముద్ద అవుతుందండి. అందుకని ఆన్ చేస్తా ఆఫ్ చేస్తా పట్టుకుందాం. పట్టినాక చూపిస్తాను. ఇదిగోండి శనగపప్పు కొబ్బరి ఇలా పట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల కారం, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ అయితే కొంచెం తగ్గించుకోవచ్చండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అండి. తర్వాత సాల్ట్, మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు రెబ్బలు రెండు, ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలండి. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇదిగోండి శనగపప్పు కారం తయారైపోయిందండి. ఇదిగోండి మంచి వాసన వస్తుంది. ఇంతేనండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, పులిహోర, టిఫిన్లో కూడా బాగుంటుందండి. చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి శనగపప్పు కారం ఎలా తయారు చేయాలో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.